ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రోజున ఢిల్లీలోని తెలంగాణ భవన్ అంబేద్కర్ దగ్గర మాలలు మాల ఉపకులాల హక్కుల కాలరాస్తే మోడీ బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాలలంతా కలిసికట్టుగా అర్ధనగ్న ప్రదర్శన చేసి అక్కడి నుంచి జంతర్ మంతర్కు వెళ్లి దీక్షలో పాల్గొనడం జరిగింది. మాలల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో అన్ని సంఘాల సమక్షంలో ఈ నిరసన దీక్షలు చేపట్టారు. కార్యక్రమంలో పెళ్లి సుధాకర్, జి చెన్నయ్య, చెరుకు రామచంద్రం, రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం, మండల నాయకత్వం, మహిళా నాయకత్వం అందరూ నిరసన దీక్షలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ ప్రాంత మాలా నాయకులు, ప్రతినిధులు పాల్గొన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెన్నరాజ్ మాట్లాడుతూ రాజ్యాంగానికి విరుద్ధంగా ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తీర్పు ఇవ్వడం అప్రజాస్వామికమని, మాలల మనోభావాలను దెబ్బతీసే విధంగా సుప్రీంకోర్టు ఏడుగురు ధర్మాసనంలో ఆరుగురు ఏకపక్ష కుట్రపూరిత తీర్మానం సరైంది కాదని అలాగే చీఫ్ జస్టిస్ బేలా ఎం త్రివేది చెప్పడం జరిగింది. పార్లమెంట్లో బిల్లు ఆమోదం లేకుండా సుప్రీంకోర్టులో బీజేపీ నాయకుల కుట్రతో ఈ తీర్మానానికి శ్రీకారం చుట్టారు. దీన్ని రాజ్యాంగం ప్రకారం వ్యతిరేకిస్తూ ఎస్సీలు యాభై తొమ్మిది కులాలు కలిసే ఉండాలని వినిపించడానికి ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద మాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో సామాజిక నిరసన దీక్షలు చేపట్టడం జరిగింది. కార్యక్రమంలో జాతీయ మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు వెన్నరాజు, బుట్టి సత్యనారాయణ, ఎస్టీసెల్ జిల్లా నాయకులు గుగులోతు రాజు నాయక్, జిల్లా నాయకులు సోలు రాజు, హుస్నాబాద్ మండల అధ్యక్షులు బోరుగు కృష్ణస్వామి, అక్కన్నపేట మండల అధ్యక్షులు యాస శ్రీనివాస్, హుస్నాబాద్ మండల ప్రధాన కార్యదర్శి బందెల హరీష్ బాబు, కోహెడ మండలం నాయకులు ఆర్య కిషోర్, హుస్నాబాద్ మండల ఆర్గనైజింగ్ సెక్రటరీ జల్ల రమేష్, సావుల కోటేశ్వరరావు, అక్కన్నపేట మండల నాయకులు పాకా శ్రీనివాస్, సైదాపూర్ యూత్ సెక్రటరీ ఎర్రింగుల సాయికుమార్, జనగాం జిల్లా యూత్ అధ్యక్షులు గద్ద సాయికుమార్ బయలుదేరారు.
మాలలకు జరుగుతున్న అన్యాయాలపైన కలిసి ఉన్నటువంటి దళితులను విడగొట్టే ప్రయత్నం చేసినటువంటి మోడీ కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడానికి ఢిల్లీకి ఈరోజు బయలుదేరిన మాలలందరూ, రాష్ట్రంలోని మాలలు అందరూ ఒక్కతాటిపైన విచ్చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కుట్రపూరితంగా చేసినటువంటి విభజన కోసం మరి ఇది ధర్మాసనం తీసుకున్నటువంటిది ఒక ఏ ఏకపక్ష నిర్ణయాన్ని భావిస్తూ మరి త్రివేది బేలా ఎం గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి పార్లమెంట్ లో వన్ థర్డ్ మెజార్టీ అయ్యేంత వరకు దీన్ని ఆమోదించకుండా దీన్ని వ్యతిరేకిస్తున్నామని చెప్పి మాలమహానాడు పక్షాన మేమందరం ముక్త కంఠంతో మరుగుతున్న మాలల రక్తం తిరగబడమని చెప్తా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.